హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. తాడేపల్లిగూడెం గణేష్ నగర్లో వెలిసిన శ్రీ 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 దుర్గా రాజరాజేశ్వరి అమ్మవారి సన్నిధిలో ఉన్నామండి మనం. ఇక్కడ అమ్మవారు వెలిసి అతి తక్కువ రోజులైనప్పటికీ ప్రజలు ఎంత గట్టిగా అమ్మవారిని నమ్ముతున్నారో మాటల్లో చెప్పలేను. ఎందుకంటే కోరిన వారికి కొంగు బంగారమై నిలుస్తుందండి ఈ తల్లి. చక్కగా ఎవరు ఏం కోరుకున్నా ఆ కోరికలు నెరవేరుతున్నాయని అందరూ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఈ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఈ తల్లి సన్నిధిలో మొక్కుకున్నారంటండి. వాళ్ళకి బిడ్డలు కావాలని, అలాగే బాబు పుట్టాలని మొక్కుకున్నారట. అయితే వాళ్ళ కోరిక నెరవేరితే తల్లి సన్నిధిలో ఉయ్యాల్లో వేస్తామని కూడా మొక్కుకున్నారట. ఈరోజు ఆ బాబుని ఉయ్యాల్లో వేయటానికి అందరూ వాళ్ళ వాళ్ళ చుట్టాలని బంధువుల్ని పిలిచి చుట్టుపక్కలున్న ముత్తైదులందరినీ కూడా ఆహ్వానించారండి. దాంతో నన్ను కూడా పిలవడం జరిగింది, నేను కూడా వచ్చాను. అయితే ఆ తల్లి మహిమ మనందరికీ తెలియాలని, ఆ తల్లి దగ్గర మీ అందరూ కూడా మీ మీ కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ అమ్మవారి సన్నిధికి వచ్చి మొక్కుకొని మీ కోరికలు నెరవేర్చుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి మీ అందరికీ కూడా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.